సపోర్టివ్ సూపర్విజన్ అంటే టీచర్లకు సపోర్టివ్గా పిల్లలకి రీడింగ్ స్కిల్ మరియు రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో Model Library ప్రారంభించిన జిల్లా విద్యాధికారి యాదయ్య. ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులలో చదవడం అలవాటు చేయడం ద్వారా వారిని స్వతంత్ర పాఠకులుగా తీర్చిదిద్దేందుకు జిల్లాలో రూమ్ టు రీడ్ ఇండియా ట్రస్ట్ Telangana శాఖ యుఎస్ఏఐడి సహకారంతో సెరీ కార్యక్రమం ఎఫ్ఎల్ఎన్కు అనుబంధంగా జిల్లా విద్యాశాఖ సమన్వయంతో జిల్లాలోని ప్రతి మండలానికి ఒక మోడల్ లైబ్రరీలను ఏర్పాటులో భాగంగా నీల్వాయి గ్రామంలో లైబ్రరీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా డీఈఓ యాదయ్య మాట్లాడుతూ రూమ్ టు రీడ్ ఇండియా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన మోడల్ లైబ్రరీలో వివిధ రకాల రంగురంగుల కథల పుస్తకాలు, పఠన సామాగ్రి ద్వారా విద్యార్థులలో విద్యా సామర్థ్యాలు పెంపొందించవచ్చని, అలాగే తల్లిదండ్రులు సైతం పిల్లలకు ఇంటి వద్ద మంచి విలువతో కూడిన విద్యాభ్యాసం కోసం వారిని ప్రోత్సహించి తమ సహకారం అందించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల వసతులతో పాటు సుశిక్షితులైన ఉపాధ్యాయుల ద్వారా బోధన అందజేస్తున్నట్లు డీఈఓ తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో రూమ్ టు రీడ్ ఇండియా ట్రస్ట్ ద్వారా జిల్లాలోని అన్ని మండలాలలో మోడల్ లైబ్రరీలు ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ గ్రంథాలయాల ద్వారా విద్యార్థులలో అర్థవంతమైన పఠన సామర్థ్యాలు పెంపొందించి తద్వారా తరగతి వారీగా కనీస సామర్థ్యాలు సాధించే దిశగా ఉపాధ్యాయులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు, తల్లిదండ్రులు, సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎంఈఓ శ్రీధర్ రెడ్డి తెలిపారు. అలాగే రూమ్ టు రీడ్ ఇండియా ట్రస్ట్ సమన్వయకర్త సుచరిత మాట్లాడుతూ రూమ్ టు రీడ్ ద్వారా జిల్లాలోని ప్రతి మండలానికి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. గ్రంథాలయంనకు నాలుగు వందల రకాల పుస్తకాలు నాలుగు వందల వరకు ఇస్తున్నామని, దానివల్ల పిల్లలలో పఠన స్థాయి పెంపొందుతుందని, పఠనాసక్తిని మెరుగుపరచడానికి గ్రంథాలయం దోహదపడుతుందని ఆమె తెలిపారు.
బొమ్మలతో అంటే ఇలా అలాని ఇట్లా ఓన్లీ బొమ్మలే, బొమ్మలతో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ బొమ్మలు చూసుకొని వాళ్ళు స్టోరీ వాళ్ళ ఓన్గా క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప ఇక్కడ నుంచి ఇక్కడ చిన్న పదాలతో స్టార్ట్ అవుతుంది. అంటే గ్రీన్ బుక్స్ అంతా పిల్లలకి, అంటే పెద్ద పదాలు ఉంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఉంటే వాళ్ళకి చదవాలనిపించదు. అదే ఈ చిన్న చిన్న బొమ్మలు చూసినామనుకో అరే ఏముంది ఏముంది అని చూసి చదవాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. కాబట్టి ఈ గ్రీన్ కలర్ నుంచి మేము స్థాయి పెంచడం జరిగింది. గ్రీను తర్వాత రెడ్, రెడ్లో ఏమవుతుందంటే పదాలు కొంచెం పెరుగుతుంది, దారాలతో అంటే పదాల సంఖ్య పెరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి పారాగ్రాఫ్స్ వాక్యాల సంఖ్య పెరుగుతుంది. ఇక్కడ వైట్కి వచ్చి వైట్ బ్లూ ఎల్లో అనేది వాళ్ళ బొమ్మల సంఖ్య తగ్గిపోతుంది, పదాలు వాక్యాల సంఖ్య పెరుగుతుంది అనమాట. ఈ ఎల్లో దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ చిత్రాలు అనేవి తగ్గిపోయి పారాగ్రాఫ్ లో ఉన్న వాక్యాల సంఖ్య చాలా పెద్ద అయిపోతుంది. సో ఈ పిల్లవాడు ఇది చదివాడంటే పిల్లవాడికి ధారాళత వచ్చినట్టే, అంటే తెలుగులో వాళ్ళు ఫ్లూయెంట్ రీడర్గా ఇండిపెండెంట్ రీడర్గా ఎదుగుతారన్నమాట. ఇక్కడ వరకు అంటే గ్రీన్ నుంచి స్టార్ట్ చేసి ఎల్లోకి వచ్చిందంటే పిల్లవాళ్ళు ఇండిపెండెంట్ రీడర్ అయినట్టు, రీడింగ్ స్కిల్ ఇంప్రూవ్ అయినట్టు, వాళ్ళల్లో రీడింగ్ హ్యాబిట్ ఇంప్రూవ్ అవుతుంది, అంటే చదవాలనే ఆసక్తి పెరుగుతుంది, అలానే వాళ్ళు ఫ్లూయెంట్ రీడర్ అవుతారు అన్నమాట. సో ఈ చదివింది అర్థం చేసుకోవడానికి కూడా వాళ్ళు ట్రై చేస్తారు అన్నమాట ఈ గ్రీన్ నుంచి చిన్న చిన్న పదాల నుంచి పారాగ్రాఫ్స్ వరకు. సో ఇక్కడ తీసుకురావడానికి ఇదే కారణం సార్. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ పిల్లలు వాళ్ళకి నచ్చిన బుక్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి కష్టంగా అనిపించకుండా ఇష్టంగా వాళ్ళు చదివి వాళ్ళలోని రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ మనం ఈ కథల బుక్ని ఈ గ్రో బై మెథడ్లో ఇచ్చాం సార్. ఇక్కడ పిన్ అప్ బోర్డ్స్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే పిల్లలు ఓన్లీ చదవడం కాకుండా వాళ్ళలో ఉన్న ఆసక్తిని పెయింటింగ్ రూపంలో వేసి వాళ్ళకి ఇక్కడ వాళ్ళ షో ఇక్కడ షో చేయడం అనమాట అందరికి వచ్చిన వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి చదవాలని అట్లనే డ్రాయింగ్స్ గీయాలని ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుందని పిల్లల ఇక్కడ నిన్న.
మనకు ప్రతి మండలంలో ఒక పాఠశాల ప్రైమరీ స్కూల్ని లైబ్రరీ మోడల్ లైబ్రరీగా డెవలప్ చేయడం, అందులో పిల్లలకి సంబంధించిన బుక్స్ కావచ్చు, లేకపోతే ఆ వాల్స్లో అయిన పెయింటింగ్ పిల్లల యొక్క పఠనం పైన ఆసక్తి కలిగించాలనే ఉద్దేశంతో దాదాపు ఈ నీల్వాయి ప్రైమరీ స్కూల్లో నాలుగు వందల లైబ్రరీ బుక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కూడా కలర్ఫుల్గా ఉన్న బుక్స్ని చూడడం, ఆ పిక్చర్స్తో పాటు చదవాలని ఆసక్తి పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ లైబ్రరీని ప్రారంభించడం జరిగింది. దీన్ని విద్యార్థిని విద్యార్థులు సరైన విధంగా ఉపయోగించుకొని పఠనాశక్తిని పెంపొందించుకొని ఆ తరగతికి అనుసంధానంగా ఆ క్లాసుకు సంబంధించిన లెర్నింగ్ అవుట్కమ్స్ సాధించాలనే ఉద్దేశంతో ఈ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పేరెంట్స్ కూడా ఈ బుక్స్ పిల్లలు ఇంటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళతో చదివించడము, దాని యొక్క అర్థం వివరించడము, వాళ్ళు కూడా చదవడం చేస్తే పిల్లలలో ఇంకా నైపుణ్యాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ రూమ్ టు రీడ్ తరపున ఈ బుక్స్ అందించినందుకు రూమ్ టు రీడ్ వాళ్ళకి డిపార్ట్మెంట్ పరంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా పిల్లలకి చదివే విధంగా ప్రతిరోజు ఒక పీరియడ్ అలాట్ చేసి వాళ్ళు చదివే విధానాన్ని పెంపొందించడానికి వాళ్ళ సహకారం అందించినట్టయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. Thank you.
నా పేరు సుచరిత. నేను రూమ్ టు రీడ్లో ఎల్ఎఫ్గా మూడు మండల్స్కి ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. మండల్స్ పేరు భీమిని, కన్నపల్లి, వేమనపల్లి. ఈరోజు రూమ్ టు రీడ్ వారు ఏర్పాటు చేసిన లైబ్రరీ ఇనాగ్రేషన్ సందర్భంగా respected D O sir and Chowdary sir, M E O sir, complex H M మరియు పిఎస్హెచ్ఎం మరియు సిఆర్పిలు పేరెంట్స్తో ఈరోజు మన వేమనపల్లిలోని ఎంపీపీఎస్ నీల్వాయి స్కూల్లో మన రూమ్ టు రీడ్ ఏర్పాటు చేసిన లైబ్రరీని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ ఇనాగ్రేషన్లో మన DO sir మన రూమ్ టు రీడ్కి సంబంధించిన పుస్తకాల గురించి చాలా అద్భుతంగా వివరించారు. సో ఈ పుస్తకాలను మేము గ్రో బై మెథడ్లో ఇవ్వడం జరిగింది. సో పిల్లలకు వారి స్థాయి అనుగుణంగా పిల్లలు వాళ్ళకు సంబంధించిన పుస్తకాలను తీసుకొని వాళ్ళు చదువుకోవడానికి మేము మంచిర్యాల జిల్లాలోని పద్దెనిమిది మండలాలలో ఏడుగురం ఎల్ఎఫ్స్ కలిసి వర్క్ చేస్తున్నాము. మేము ప్రతి మండలంలో ఒక లైబ్రరీని ఏర్ప ఒక స్కూల్ని సెలెక్ట్ చేసుకొని ఒక లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి లైబ్రరీలో కూడా నాలుగు వందల పుస్తకాలు నాలుగు వందల రకాలుగా ఇవ్వడం జరిగింది. అది కూడా పిల్లలకు పఠన స్థాయి మరియు వాళ్ళ పఠన వాళ్ళలో పఠన అభివృద్ధి జరగడం కోసం, పిల్లల్లో పఠనాసక్తిని మెరుగుపరచడం కోసం వాళ్ళకు అనుగుణంగా పుస్తకాలను ఇవ్వడం జరిగింది. సే సెరి అని scaling up early reading intervention program ద్వారా మేము జిల్లాలోని అన్ని పాఠశాల ప్రైమరీ స్కూళ్ళని సందర్శించడం జరుగుతుంది. ఇందులో తెలుగు ఇన్స్ట్రక్షన్ క్లాస్ మరియు లైబ్రరీని మేము సపోర్టివ్ సూపర్విజన్ అంటే టీచర్లకు సపోర్టివ్గా పిల్లలకి రీడింగ్ స్కిల్ మరియు రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.